బట్ అక్కడ అభినందనలు తెలపకపోయినప్పటికీ రేవంత్ రెడ్డి సీఎం హోదాలో వచ్చారు, పరామర్శించారు, అందేటువంటి జాగ్రత్తలు, వైద్య సదుపాయం వీటన్నిటి గురించి కూడా ఆయన వాకప్ చేశారు అనేది. సో రేవంత్ రెడ్డి సరికొత్త సాంప్రదాయం, లేకుంటే మీరన్నట్టుగా ఒక మర్యాదపూర్వకంగా వచ్చి కలిశారు అనేది, అది కేసీఆర్ గారి దగ్గర నుంచి మిస్ అయింది అనేది కూడా ఒక విమర్శ ఉంది కదా, అది కాదంటారా?
నేను ఏమంటున్నా, కేసీఆర్ గారు మీరు చూడండి, ఆయన 10 సంవత్సరాల కాలం కావచ్చు, అంతకుముందు 14 సంవత్సరాలు కావచ్చు, ఏ సందర్భమైనా కానీ చాలా మానవత్వంతో ఎక్కడ సందర్భం వచ్చినా రియాక్ట్ అయినటువంటి సందర్భమే. అఫ్కోర్స్ కొన్ని సందర్భాలు ఆయన పోవచ్చు, పోకపోవచ్చు, కానీ ఆ సందర్భానికి సరిపోయేటువంటి సహకారం కావచ్చు, అదేవిధంగా తన వైపు నుంచి వెళ్ళి ఒక తోడ్పాటు కావచ్చు, ఎప్పుడు కూడా తెలంగాణలో ఎవరైతే ఇటువంటి పరిస్థితులను ఫేస్ చేసినారో డెఫినెట్గా ఉంది. అది వరద బాధితులు కావచ్చు, హైదరాబాద్లో ముంపు బాధితులు కావచ్చు, ఇంకా వివిధ సందర్భాలు ఎక్కడెక్కడ నేను సంఘటనలు జరిగినా కేసీఆర్ గారి నుంచి యాజ్ ఏ ముఖ్యమంత్రిగా డెఫినెట్గా ఉంది. అదే సందర్భంలో ఎవరైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇబ్బంది పడ్డటువంటి సందర్భంలో గాయపడ్డప్పుడు కావచ్చు, లేదు వాళ్ళ కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు ఏదైనా జరిగినప్పుడు కావచ్చు, కేసీఆర్ గారి నుంచి కూడా అటువంటి పరామర్శనే ఉన్నది. కాబట్టి దాంట్లో పెద్ద పోలిక అనేటువంటిది, ఒక మనిషి కలవటం ఒక మనిషి కలవకపోవడం అనేటువంటిది పెద్దగా పోల్చుకోవాల్సినటువంటి అవసరం లేదని నేను భావిస్తాను.
బట్ అక్కడ మనం మాట్లాడుకుంటుంది సామాన్యమైనటువంటి మనుషుల గురించి కాదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించినటువంటి ఒక ఉద్యమం, అందరినీ ఏకం చేసినటువంటి ఒక వ్యక్తి గురించి, 10 ఏళ్ల పాటు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి తన తర్వాత వస్తున్నటువంటి సీఎంని అభినందించలేదు అనేది మనం మామూలు వ్యక్తుల గురించి మాట్లాడుకోవట్లేదు కదా.
ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి సందర్భంలో ఆయన ముఖ్యమంత్రిగా తను పరామర్శించడానికి వచ్చిండు. వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా పరామర్శించినప్పుడు కృతజ్ఞతలని ఎట్లాగో చెప్పాల్సిందే చెప్పిండు. అది దానికి పెద్దగా ఏముంటుంది, వచ్చినందుకు కృతజ్ఞతలు అంతే.
అక్కడే కంగ్రాట్స్ కూడా చెప్పేశారు.
అంటే కంగ్రాచులేషన్ అనేటువంటిది ఇప్పుడు ఆ సందర్భం, ఆ సన్నివేశం కవిత, దాంట్లోకి మనం అంత చిన్నగా పోవాల్సినటువంటి అవసరం లేదని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే, ఎస్. సో మనం ఈ చిన్న విషయాల గురించి పట్టించుకోవద్దు అనుకున్నా కూడా ఒక పెద్ద విషయం గురించే మాట్లాడుకుందాము. ఇంట్రోస్పెక్షన్ అనేది జరిగిందా లేదా, ఎందువల్ల ఓడిపోయారు? 80+ అనుకున్నారు, 100+ అనుకున్నారు, ఇవన్నీ అనుకున్న తర్వాత 40 కూడా క్రాస్ అవ్వలేదు, 39 దగ్గర ఆగారు. ఎక్కడ ఫెయిల్ అయ్యారు? ఇంట్రోస్పెక్షన్ జరిగిందా?
అంటే రాజకీయ పార్టీ అనుకున్నప్పుడు సహజంగా సమీక్ష అనేటువంటిది జరుగుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. ఏ రాజకీయ పార్టీలైనా జరగాలి, మా పార్టీలో కూడా జరుగుద్ది. అయితే మీరు అన్నట్టుగా మేము 70+ ఎక్స్పెక్ట్ చేసినాం, 80, 83 అట్లా ఎక్స్పెక్ట్ చేసినాం, ఫ్యాక్ట్ అది, దాంట్లో ఏం అనుమానం లేదు.
100 కూడా దాటుతుంది అని 105 నియోజకవర్గాలని సీఎంఏ అన్నారు, ఆ టైంలో కేసీఆరే అన్నారు.
అంటే కొన్ని సందర్భాల్లో అప్పుడు ఉన్నటువంటి వాతావరణంలో ఆ మాట అన్నారు. అనౌన్స్ చేసిన తర్వాత సహజంగా అంటే ప్రజల నుంచి వెళ్ళి అభ్యర్థులుగా అనౌన్స్ చేయకముందుకున్నటువంటి వాతావరణం, అభ్యర్థుల్ని అనౌన్స్ చేసిన తర్వాత వాతావరణం మారింది, మన కళ్ళ ముందు కనిపించింది. రాను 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 చాలా డిఫరెంట్గా తెలంగాణ సొసైటీ నిర్ణయాలు తీసుకుంటూ పోతున్నది మనకు కనిపించినటువంటిది. అయితే మీరు అన్నట్టుగా 39కి మేము పరిమితమైనాక తప్పకుండా మేము సమీక్షలు చేసుకున్నాం, చేసుకుంటా ఉన్నాం, ఇంకా కొనసాగుతూ ఉంది. ఒక పూటతో సమీక్షలు చేసుకోవడం ద్వారా ఉపయోగం ఉండదు కవిత. డెఫినెట్గా ఉన్నటువంటి అంటే ఈ సమీక్ష అనేటువంటిది చాలా పాజిటివ్గా, చాలా ప్రోగ్రెసివ్గా, చాలా కన్స్ట్రక్టివ్గా ఉండాలి. కన్స్ట్రక్టివ్గా ఉండకపోతే మా పార్టీకే నష్టం. కాబట్టి మా పార్టీ మళ్ళీ తిరిగి రీబౌన్స్ కావాలి అని అంటే ఎక్కడ పొరపాటు జరిగింది అనేటువంటిది తప్పకుండా మేము చాలా క్షుణ్ణంగా, చాలా సూక్ష్మంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పని చేస్తూ ఉన్నాం మేము నిరంతరం. ఇప్పటికే కేటీఆర్ గారు దాదాపుగా మొన్న చేవెళ్ళకు సంబంధించినటువంటి అది పార్లమెంటు సంబంధించిన సమావేశం కావచ్చు, అదేవిధంగా అందులో దాదాపుగా 2-3 సీట్లు ఓడిపోయి ఉన్నాం మేము. పరిగి ఓడిపోయినాం, తాండూరు ఓడిపోయినాం, వికారాబాద్ ఓడిపోయినాం. సో ఓడిపోయినటువంటి సీట్లకు సంబంధించినటువంటిది కూడా సమీక్ష చేసుకుంటున్నాం. సో సమీక్షలు కొన్ని రాజకీయ పార్టీలు సమీక్ష అనగానే ఒకరిని తీసివేత, ఒకరిని కూడిక అనేటువంటి భావన ఉంటుంది. అట్లా కాదు, ఒక వ్యక్తుల మీద ఆధారపడి సమీక్షలు చేసే కంటే కూడా ఆ వ్యక్తుల ద్వారా ఉన్నటువంటి ప్రభావం ఏంది, ప్రజల మీద ఎటువంటి ప్రభావం పడింది అనేది సమీక్ష చేసుకోవాలి. ఆ పనిలో ఉన్నాం, డెఫినెట్గా ఆ పని జరుగుతూ ఉన్నది.
సమీక్షలో ఒక కీలకమైనటువంటి అంశాన్ని మీరేమైనా ఐడెంటిఫై చేశారా? గతంలో 30-40 మంది స్థానిక ఎమ్మెల్యేలని అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ఫోకస్ కూడా పెట్టారు, వాళ్ళకి వార్నింగ్స్ కూడా ఇచ్చినటువంటి కేసీఆర్ ఆ తర్వాత వాళ్ళతోనే ఎందుకు కంటిన్యూ అవ్వాల్సి వచ్చింది? దీని గురించి ఆలోచించారు?
అంటే ఈ ప్రశ్న ఓడిపోయిన మరుక్షణం నుంచి ప్రజల్లో నుంచి వస్తున్నటువంటిది. నిజానికి చాలా సీరియస్గానే వస్తుంది.
ముందు రాలేదు, అనౌన్స్ చేసినప్పుడు కూడా వచ్చింది కదా.
ముందు కూడా కొంత వచ్చింది వాస్తవమే, దాంట్లో ఏం అనుమానం లేదు. మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్. మేము ఇంటర్నల్గా చర్చ చేసుకుంటున్నటువంటి సందర్భంలో చాలా సందర్భాల్లో ఈ చర్చ వచ్చినటువంటి మాట వాస్తవం. కానీ మా పార్టీ ప్రెసిడెంట్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం డెఫినెట్గా మాకు శిరోధార్యం. ఎవరైనా దాన్ని సరే, మాకు అభిప్రాయాలు ఉండవచ్చు, మాకు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉండవచ్చు, కానీ ఒక్కసారి పార్టీ అధ్యక్షుడిగా వారు నిర్ణయం తీసుకున్న తర్వాత అందరూ ఆయన చేసినటువంటి నిర్ణయాన్ని మేము తూచా తప్పకుండా ముందుకు పోవాల్సి ఉంటుంది.
అక్కడ పార్టీ అధ్యక్షుడి లెక్క తప్పింది కదా. పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, పార్టీకి కీలకమైనటువంటి మీలాంటి లీడర్లు ఉన్నారు, పార్టీ పెట్టినప్పటి నుంచి పోరాటంలో పార్టిసిపేట్ చేసినటువంటి ఎంతోమంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళందరికీ తెలుసు కదా ఈ డ్యామ్ షూర్గా వీళ్ళు ఓడిపోతారు, వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది, అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉంది, ప్రజలు కూడా కోరుకోవట్లేదు అనే మాట తెలుసు కదా, ఎందుకని మార్చలేదు?
అంటే కవిత, ఇప్పుడు ఒక మాట మనం పదే పదే డిస్కస్ చేసుకోవాల్సిన అంశం అయితే ఉంటుంది. కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాల్ని మనం 2001 నుంచి చూస్తే, మీరు కూడా చాలా సీనియర్ జర్నలిస్ట్గా బహుశా వారిని 2007-8 నుండి చాలా దగ్గర నుండి చూస్తున్నట్టున్నారు. దాదాపు మీరు కూడా 15-14 సంవత్సరాలుగా వారిని చూస్తూ ఉన్నారు యాజ్ ఎ జర్నలిస్ట్గా. కేసీఆర్ గారి ప్రతి నిర్ణయం తీసుకునేప్పుడు అది మనకు కొన్నిసార్లు తప్పు అనిపిస్తుంది, కానీ మనం అంతర్మథనం చెందుతాం. కానీ అంతర్మదనం చెందొచ్చు, లేదు విత్ ఇన్ the పార్టీలో మాట్లాడుకొని వారికి చేరవేయచ్చు, కానీ వెలగక్కోవచ్చు.
అసంతృప్తిని వెళ్ళగక్కొచ్చు.
కానీ చాలా సందర్భాల్లో కేసీఆర్ గారే నిజమైనారు, కేసీఆర్ గారి నిర్ణయమే సరైంది అయింది. అనేక సందర్భాల్లో మీరు 2001 నుంచి మొదలుకొని 2014 వరకు ఏ సందర్భం, 2018లో కూడా ఇప్పుడు మీరు అడిగినటువంటిదే సరిగ్గా 2018లో ఒక 20 మందిని మార్చి ఉంటే బాగుండే, లేకపోతే కష్టమయ్యేటట్లుంది, గెలుస్తట్లు లేము అనే చర్చ జరిగింది. 2018లో కూడా ఇదే చర్చ జరిగింది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సిమిలర్ చర్చ జరిగింది. కానీ 2018లో మార్చాలి మార్చాలి అంటుంటే 63 నుండి 86, 88 పోయినాం మేము. మరి కేసీఆర్ గారు నిజమైనారు కదా, కేసీఆర్ గారి నిర్ణయమే నిజమైంది కదా. సో అందుకే ఏమంటున్నానంటే కేసీఆర్ గారి బాణం కొన్ని సందర్భాల్లో గురి తప్పవచ్చు, అది తక్కువ పర్సంటేజ్, ఓ 5-10%.
కానీ ఆ టైంలో మీరు రిస్క్ తీసుకున్నారు అనుకోలేదా? ఎందుకంటే ఒక చరిత్ర సృష్టించబోతున్నాడు కేసీఆర్, హ్యాట్రిక్గా మేము ఉంటాము అనే మాట పదే పదే అన్నిసార్లు చెప్పినప్పుడు ఈసారి గురి తప్పితే ఎట్లా, మనం రిస్క్ తీసుకుంటున్నామేమో అనే ఆలోచన మీరు కానీ అక్కడ ఉండేటువంటి వార్ రూమ్ టీం కానీ కోర్ టీం ఉంటుంది, ఎవరు ఎక్స్ప్రెస్ చేయలేదా?
అంటే మాకు ప్రజలపైన విశ్వాసం ఉండే కవిత. మీరు అన్నట్టుగా కొంతమంది అభ్యర్థులు ప్రజల నుంచి కొంత వ్యతిరేకత ఉంది అనేది కనిపిస్తున్నప్పటికీ ప్రజలపైన ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి అని అంటే తప్పకుండా తమ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని గెలిపించుకుంటారనేటువంటి విశ్వాసం మాకున్నది. అఫ్కోర్స్ అది అతి విశ్వాసం కూడా అయిందో ఏమో, అందువలన మేము ఓడిపోయి ఉండవచ్చు. కానీ ప్రజలందరూ ఏం కోరుకుంటుండ్రు అని మనం ఎప్పుడైనా ఈ సోషల్ మీడియాలో కానీ మిగతా మాధ్యమాల్లో ఏదన్నా పోల్ పోతే మెజార్టీ పీపుల్ దాదాపు 70% కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భాలు. మేము సర్వే చేసినటువంటి అనేక సర్వేలలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి వచ్చినటువంటి రిపోర్ట్లు ఉన్నాయి. మాకున్నటువంటి అంచనా తప్పకుండా కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు ఆమోదిస్తారు అనేటువంటి అంచనా మాకు పార్టీ క్యాడర్గా ఉన్నది. అయితే సరే, మీరు యాజ్ ఎ జర్నలిస్ట్గా ఎటువంటి అభిప్రాయంతో ఉన్నారు, లేదు మిగతా సొసైటీలో మా పట్ల కొంత కన్సర్న్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎటువంటి అభిప్రాయంతో ఉన్నారో మాకు కూడా అనిపించింది, మరి కొంతమందిని మారిస్తే బాగుండేది అని. మా ఇవాళ నిజానికి ఎన్నికల ఫలితాలు అయిపోయినాయి, నేను అదే అంటున్నాను కదా, ఫలితాలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇంకా మేము చల్లకొచ్చి ముంత దాచుకున్నటువంటి పరిస్థితి ఏమి ఉండాల్సిన అవసరం లేదు.
అనిపించింది, చెప్పారా లేదా కేసీఆర్కి?
ముఖ్యమంత్రి గారి ముందు కొన్ని సందర్భాల్లో చర్చ కూడా జరిగింది. కానీ అల్టిమేట్గా మా పార్టీ అధ్యక్షులు వారు దానికి తోడు వారు తీసుకున్న ప్రతి నిర్ణయం కరెక్ట్గానే జరిగింది, ఎప్పుడు తీసుకున్నా కరెక్ట్గా జరిగింది. ఆయన